నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని 7 అన్నా క్యాంటీన్లను నిరంతరం పర్యవేక్షిస్తూ నిర్వహణ తీరును మెరుగుపరచాలని మున్సిపల్ కమీషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. అన్నా క్యాంటీన్ల నోడల్ అధికారులు, క్యాంటీన్ల నిర్వాహకులతో సమీక్షా సమావేశాన్ని కమీషనర్ కార్యాలయంలోని ఛాంబర్లో శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా కమీషనర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నగరపాలక సంస్థ పరిధిలో పాత మున్సిపల్ ఆఫీస్, తడికల బజార్ కూడలి, Indira Bhavan road, fish market, Vengalrao Nagar, Madras bus stand, Ramalingapuram ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి ప్రజలకు 3 పూటల ఆహారాన్ని అందిస్తున్నామని ఆయన తెలియజేశారు. అన్నా క్యాంటీన్లలో క్వాలిటీ, క్వాంటిటీలను మెరుగుపరిచి ఆహారంలో రుచి, శుచి ఉండేలా అధికారులు, సచివాలయ కార్యదర్శులు పర్యవేక్షించాలని ఆయన ఆదేశించారు. ఈ సమావేశంలో నోడల్ అధికారులు చెన్నుడు, ఇనయతుల్లా, వేణు, రహంతు జానీ, డాక్టర్ చైతన్య, శ్రీనివాసులు, శేషగిరిరావు, క్యాంటీన్ల నిర్వాహకులు గణేష్, అనిల్, సాయి, నిఖిల్ తదితరులు పాల్గొన్నారు.
ఇన్ the mean well మనం బయట నుంచి వాటర్ పర్చేస్ చేయమని చెప్పేస్తున్నాం సార్. అది రిపేర్ అయ్యే లోపు
అది అంటే ఆటోమేటిక్గా జరిగిపోవాలంటాను. అంటే కానీ రీజన్స్ యాక్సెప్ట్ ఏది ఫలానా వాళ్ళు ఎవరు ఊరు వెళ్ళారు, లేకపోతే ఫలానా ఏదో వాళ్ళు
Already action taken sir.
చెప్పాను. ఈరోజు మధ్యలో చేస్తాను సార్. బయట అంతా అరుగు మీద అంతా డస్టీగా ఉంది సార్. దాన్ని మొత్తం నీట్గా మీ దగ్గర నుండి క్లీన్ చేసి అక్కడ ఏం లేకుండా శుభ్రంగా
చేసేవాళ్ళు కొంచెం చెప్పండి.
వాళ్ళకి దాని మీద వచ్చి డస్ట్ ఏం పడకుండా ఒక ఫ్లెక్సీ, పాత ఫ్లెక్సీ కూడా.
ఏరియా కాంపౌండ్ వాళ్ళకి అంత కొంచెం హైజీనిక్గా అది కడిగి మొత్తం టైల్స్ వేసి పెడతాం సార్. అదేవిధంగా కింద కూడా టైల్స్ పెడతాం సార్. టైల్స్ పెడితే మనకి అట్నే నీటి వాటర్ అట్నే స్టాగ్నేషన్ అవుతుంది. ఇదేదో ఉంటే మాకు ఇంటిమేట్ చేయండి. అది ఎందుకంటే మనకి మనం కడుపు ఇది అది కూడా చేపిస్తాం సార్. అది
ఎందుకంటే ఈరోజు మార్నింగ్ చూస్తే అంతే ఉంది, ఆ నీళ్ళు వెళ్ళట్లేదు. ఇది చాలా చిన్న విషయం, కానీ అసలు అన్న క్యాంటీన్ పెట్టిన ఉద్దేశంలోనే మీకు అది చాలా సిస్టమేటిక్గా నీట్గా ఉండాలనేది గవర్నమెంట్ ఉద్దేశం.
చాలా చిన్న విషయం.
దాంట్లో ఏవైతే రెక్టిఫికేషన్స్ ఇవి చేయాలో ఆల్రెడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కూడా రెడీ. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఓనర్షిప్ తీసుకోవాలి. దానికి అది కమ్యూనికేషన్ వెంటనే విత్ ఇన్ 5 minutes concern వాళ్ళతో కూడా మీరు కమ్యూనికేషన్ ఇచ్చేలా చూడండి. మీరు ఏ రీజన్తో కూడా అది రాలేదు, ఇది రాలేదు, ఏది ఆలోచించదు. అది ప్రాపర్ ఫంక్షనింగ్ ఉండాలి. దానికి కావాల్సిన మీరు స్పేస్ పెట్టుకుంటారా, ఎక్స్ట్రా మనుషులు పెట్టుకుంటారా, మీ ఇష్టం. అదైతే ఇబ్బంది అవ్వకుండా చేయాలి.
అదే
యాక్టివిటీ జరగాలి అంటే థ్రైస్ డే అలా చేస్తే తప్ప కుదరదు.
సెషన్ కంప్లీట్ అయిన వెంటనే క్లీనింగ్ సెషన్ స్టార్ట్ అవుతుంది సార్. అది ఖచ్చితంగా చేపిస్తున్నాం అది.
చేసి మన ఫొటోస్ గ్రూప్లో వచ్చేస్తారు సార్ మనకి.
నేను సింక్ విషయం జనాలు వాడుతూ ఉంటారు టైం 2 hours 7:30 to 9.
Hand wash చేసే టైంలో సెక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇచ్చిన ఫీడ్ మనం ఎంతైతే ఫీడింగ్ చేస్తున్నారో సూపర్వైజర్స్ నుంచి మనం అదే ఫీడింగ్ పంపిస్తున్నాం సార్. ఎక్స్ట్రా యాక్చువల్లీ ఫస్ట్ గవర్నమెంట్ మనకి ఎలా ఇచ్చిందంటే 350 breakfast, 500 lunch and 200 is the dinner. ఇప్పుడు మనం ఫస్ట్ ఏమైనా
దాంట్లో యావరేజ్లో ఉంటుంది. యావరేజ్లో ఉండటం అంటే మీల్స్ నెంబర్ ఆఫ్ ఇది తగ్గింది.
మధ్యాహ్నం పూట సాంబారు కొంచెం పలచగా ఉంటుంది అనేది ఒక.